మోసంతో తనను మూడో పెళ్లి చేసుకుని ఇప్పుడు తనను తన భర్త కాదంటున్నాడని బుడిగి రేణుక ఆరోపించారు. బుడిగి శ్రీనివాసులపై ఆమె నెల్లూరు దిశ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రేణుక మీడియాతో మాట్లాడుతూ బుడిగి శ్రీనివాసులు తనను రెండు వేల పదమూడులో పెళ్లి చేసుకున్నాడని, ఆ పెళ్లి రెండు వేల పదిహేడులో రిజిస్టర్ అయిందని తెలిపారు. ఇన్ని సంవత్సరాలు తనతో కాపురం చేసి ఇద్దరు పిల్లలు కలిగిన తర్వాత ఇప్పుడు తనను పిల్లలకు సంరక్షకురాలు అంటున్నాడని రేణుక వాపోయారు. నిన్నటి రోజు తనను ఇంట్లోకి రానీయకుండా ఇంటికి తాళం వేయడంతో రాత్రంతా బయటే ఉండిపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు శ్రీనివాసులు మరో పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని ఆరోపించారు. ప్రభుత్వం, పోలీసులు తనకు తన పిల్లలకు న్యాయం చేయాలని కోరారు.
తను నన్ను మూడో పెళ్లి చేసుకున్నాడు. ఫస్ట్ వైఫ్ చూడండి ఫొటోస్, డైవర్స్ ఇవ్వలేదు ఇంకా, ఇచ్చానని చెప్పి మమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. సెకండ్ వైఫ్ చూడండి, ఆ అమ్మాయిని కూడా అలాగే చేశారు. ఇప్పుడేమో నన్ను కేర్ టేకర్ అంటున్నారు, ఇంట్లోకి రానివ్వకుండా పిల్లల్ని నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇది నా ఒరిజినల్ మ్యారేజ్ సర్టిఫికేట్. మాకు పెళ్ళైనట్టు సాక్షిలో రెండు వేల పదమూడు మే పన్నెండవ తేదీన, ఇది నా మ్యారేజ్ ఫొటోస్ అండి. రెండు వేల పదమూడులో సాక్షిలో వచ్చింది చూడండి. ఇవన్నీ ఉండి కూడా తను నన్ను ఇప్పటికి ఇంట్లోకి రానివ్వకుండా, నా పె నా భార్య కాదు నువ్వు కేర్ టేకర్వి, నా మీద ఇంట్లోకి రానియొద్దని చెప్పి గేట్లు వేసేసి ఇంట్లోకి రానియకుండా పిల్లల్ని నన్ను బయట పెడుతున్నారండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక మ్యారేజ్ చేసుకోవాలని ట్రై చేస్తున్నాడు. దానికోసం నేను కోర్ట్ కోర్టులో కొన్ని కేసులు పెట్టున్నాను. ఇక్కడ దిశ పోలీస్ స్టేషన్లో కేసులు ఇచ్చున్నాను, ఎఫ్ఐఆర్ అయినాయి. మళ్ళీ ఫిఫ్త్ ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసులు ఇచ్చున్నాను. కానీ ఇప్పటి వరకు పోలీస్ వారు అందరూ నాకు హెల్ప్ చేస్తూనే వచ్చారు. మన ఫిఫ్త్ టౌన్ సిఐ సార్ గారు కానీ, డిఎస్పీ సార్ గారు మేడం గారు కానీ, ఎస్పీ సార్ గారు వీళ్ళంతా హెల్ప్ చేస్తూనే వచ్చారు. ఇప్పుడు ఏంటంటే తను ఢిల్లీ నుంచి ఇతర మిగతా అతను ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కాబట్టి మిగతా వాళ్ళందరి చేత ప్రెజర్ చేపించి వాళ్ళ చేత కూడా నాకు సహాయం చేపించరేమో భయంతో మిమ్మల్ని నేను ఆశ్రయిస్తున్నాను. దయచేసి నాకు మీరు హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు పోలీస్ వారు చాలా వరకు నాకు మానవతా దృక్పథంతో నాకు చాలా సహాయం చేశారు. ఇప్పుడు ఏంటంటే మా మా ముగ్గురిని తొలగించుకొని ఇంకొక పెళ్లి చేసుకోవాలి, ఇలా మిగతా అమ్మాయిలతో కూడా చాలా ఉన్నాయండి. నేను అందరు చెప్పలేను, ఎందుకంటే వాళ్ళ లైఫ్ నేను స్పాయిల్ చేయాలనుకోవట్లేదు. దయంచి నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా సార్. చంద్రబాబు నాయుడు గారు సార్ ప్లీజ్ మాకు నా పిల్లలకి న్యాయం జరగాలి. బాగా చూడండి. నిన్న సార్ బాబుకి వన్ నాట్ two fever ఉంటే మధు చిన్న పిల్లల హాస్పిటల్కి వెళ్ళున్నాం సార్ మేము. వెళ్ళి తిరిగి వచ్చేసరికి గేట్లు వేసేసి పైన గేట్లు లిఫ్ట్ ఆపేసి మమ్మల్ని రోడ్లోనే ఉంచేశారు సార్. నేను ఎక్కడికి వెళ్ళాను సార్ పిల్లల్ని తీసుకొని జ్వరంతో. ఆ రాత్రి తొమ్మిది పది అప్పుడు మా అమ్మ వాళ్ళేమో కడప డిస్టిక్, అక్కడి నుంచి రావడానికి నాకు ఎవరు హెల్ప్ ఉంటారు సార్. తర్వాత ఇక్కడ రిపోర్ట్ ఇచ్చినాం సార్ దిశ పోలీస్ స్టేషన్కి వచ్చి. రాత్రి ఫోన్ చేశాను, అందరు వచ్చి చూసారు, వాళ్ళు కూడా ప్రయత్నించారు, వాళ్ళు వాళ్ళు ఓపెన్ చేయలేదు డోర్లు. ఉదయం వచ్చి రిపోర్ట్ ఇక్కడ ఇచ్చాను దిశ పోలీస్ స్టేషన్లో, వాళ్ళు చూస్తామన్నారు. వేసే ఉన్నారు సార్, రానివ్వట్లేదు. తను ఏంటనేది అన్ని ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి సార్. తను డ్రైవింగ్ చేసేది, తను విజన్ ప్రాబ్లం అని చెప్పి అందరికి చెప్పి తిరుగుతుంటాడు. తను స్కూటర్ డ్రైవ్ చేయగలడు, కార్ డ్రైవ్ చేయగలడు. నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. కానీ అందరి దగ్గర ఏం చెప్తాడు, నాకు విజన్ ప్రాబ్లం విజన్ ప్రాబ్లం అని చెప్తాడు. నా దగ్గర ఉన్నాయి సార్. అంతకుముందు రోజు తను వేరే వాళ్ళతో ఉన్నారు సార్, అది చూసి నేను అక్కడ అడిగాను. అక్కడ మా ఇద్దరికి చిన్న గొడవ అయింది. తను కారు ఫాలో అవుతూ నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ఆ బాధతో నేను తన పైకి చెప్పు విసిరేసాను. దాన్ని తను ఇలా క్రియేట్ చేసి నాకు ఫిఫ్త్ టౌన్లో కేసు పెట్టి ఈ విధంగా చేశారు సార్. దాన్ని ఇలా బ్లేమ్ చేసి పిల్ల కేర్ టేకర్ అని చెప్పి పిల్లలు ఇది కాదని చెప్పి చెప్తే ఇలా ఎంతమంది అమ్మాయిలతో ఆడుకుంటారు సార్. ఇంకా ఆడుకుంటూనే ఉన్నాడు, ఇంకా చాలామంది అమ్మాయిలు ఉండనే ఉన్నారు. అతను అధికారం ఉందని ఇలా చేస్తూ పోతూ ఉంటే నా నేను నా పిల్లలు ఏమైపోవాలి సార్? ఉన్నాయి సార్ నా దగ్గర ఇప్పుడు ఇవన్నీ ఆధారాలే ఉన్నాయి సార్, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి.
వస్తే నేను చెప్పండి, మొన్న అయితే చెప్పారు కదా, అసలు నేనైతే ఎవరిని పెళ్లి చేసుకోలేదని చెప్తున్నాను.
ఇది మీకు చూపించున్నాను ఇప్పుడు. ఫస్ట్ వైఫ్ సెకండ్ వైఫ్ ఆధారాలు అన్నీ ఉన్నాయి నా దగ్గర. మ్యారేజ్ సర్టిఫికేట్ ఒరిజినల్ ఇదిగోండి సార్, ఒరిజినల్ మ్యారేజ్ సర్టిఫికేట్. ఇంక ఇంతకు మించి నేను ఏం చేయ చెప్పాలి చెప్పండి సార్. కోర్టులో కూడా D V C, M C, four ninety eight కేసులు ఇవన్నీ ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయి. ఇవి కాకుండా ముందే మళ్ళీ వేరే పెళ్లి కోసం తను ట్రై చేస్తుంటే నేను ఇంకెన్ని రోజులు సార్ నా పిల్లలతో? ఇప్పుడు నన్ను నా పిల్లల్ని అడ్డు తొలగించుకోవాలా? మొన్న కూడా చంపడానికి ట్రై చేశాడు సార్, ఇక్కడ మెడ దగ్గర కొట్టి. నేను మెడికల్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. వాళ్ళ మేనల్లుడితో కలిసి కొట్టిపిచ్చాడు ఇంట్లో నుంచి బయట పంపించేయాలని. నాకు నా పిల్లలకి న్యాయం జరగాలి సార్. ఇప్పుడు ఇంట్లో ఉండనివ్వట్లేదు. మా నా పిల్లలకంటే ఇంతవరకు ఏదీ లేదు, ఒక ఒక సెక్యూర్ కానీ ఒక పిల్లలకి ఏదీ లేదు సార్. మాకు దయ ఉంచి న్యాయం చేయండి సార్. నేను తన భార్యని, మూడో భార్యని, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను.
ఫస్ట్ భార్యకి విడాకులు ఇచ్చామని చెప్పి మాకు మోసం చేసి పెళ్లి చేసుకున్నారు సార్. ఆ రోజు రెండు వేల పదమూడు మే పన్నెండో తారీఖు పెళ్లి జరుగుతుండగానే గొడవ జరిగింది. నాకు తాళి కూడా కట్టలే, మీడియా వాళ్ళంతా వచ్చారు. వచ్చి ఉంటేనే స్పీడ్ స్పీడ్గా తాళిబొట్టు అలా కట్టేసి పారిపోయాడు సార్ తను. ఆ రోజు తెలిసింది మాకు. ఆ రోజు నుంచి మాకు ఇదే ఇలాగే పోరాడుతూనే ఉన్నాం మేము. తర్వాత రెండో భార్య కూడా ఉందని తెలిసింది. పెద్దవాళ్ళందరికీ మళ్ళీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, నాకు నా పిల్లలకి న్యాయం చేయండి.
ప్లీజ్.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌసండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.
Hi NELLORE, please subscribe to N three T V.